ఇప్పుడు పూర్ణాహుతి. ఒకసారి ఆ పూర్ణాహుతిని మీరందరూ అక్కడ హోమగుండం దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కారం చేయండి. నమస్కారం చేశారా? అందరూ కూడా నమస్కారం చేసుకునండి బాగా. ఓం
అయగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని మర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే శైలసుతే
జయ రమ్యకపర్దిని శైలసుతే శివ రమ్యకపర్దిని శైలసుతే. ఆపండి.
ఓం ఐం
ఓం సాంగాయై సాయుధాయై
సమాహాయై
సశక్తై
సపరివారాయై సర్వమంగళ విగ్రహాయై వాగ్భవ బీజాధిష్టాత్ర్యై
కుంకుమాదిశైరభ్యర్చితో సంగృహో
సంగృహో కపిత్తపరమహామునిం సమర్పయామి నమః స్వాహా.
స్వాహా. జయ బోలో శ్రీ చండీ మాతా కీ మహారాజ్ఞి కీ జయ జయ హే
జగదంబే భక్తవత్సలే పరాపరే పరభావనే కళ్యాణహేతవే
కళ్యాణహేతవే జయ
నమః. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర దుర్గే హర దుర్గే
హర దుర్గే అంబా
జగదంబా
బోలో జగదాంబ విశ్వపాలిని మాతా కీ చండీ పరదేవత కీ మాతా మహారాజ్ఞి కీ. కూర్చోండి మళ్ళీ యథావిధిగా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. ఇక్కడతో నమశ్చండికాయై నమః స్వాహా.
చండికాయైదం నమః. చండికాయైదం నమః.
ఓం
ఓం అక్షస్రక్పరుషం గదేశకులిశం పద్మం ధనుః కుండికా
దండం శక్తిమసించ చర్మ జలజం ఘంటాం సురాభాజనో
శూలం పాశసుదర్శనే చ దదతీం హస్తై ప్రసన్నం నరాం.
సేవే సైర్వివర్ధినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. వేదోక్త నమస్కారం సమర్పయామి. స్వాహా.
జాన్ స్వామి ఇక్కడికి రండి, మైకులు పనిచేయట్లేదు. ఓం దత్రాసురైర్మహావీర్యైర్దేవసైన్యం మహిషాసురః స్వాహా.
నమశ్చండికాయ నమః.
ఓం ప్రజాపతిం పురస్కృత గదాస్తత్యా యత్రేష గరుడధ్వజానాం యమస్య వరుణస్య చ అన్యేషాం చాధికారాం సాధస్వయయా వాదితిష్టతి స్వాహా.
ఓం స్వర్గా నిరాకృతా సర్వే తేన దేవాగణా భవి.
ఉదనః చకార కోపం శంభుశ్చ భృకుటీ కుటిలాలనౌ స్వాహా.
ఓం తతో అధికోపపూర్ణస్య చక్రిణో వదనాత్తః నిశ్చక్రామ మహత్తేజో బ్రహ్మణః శంకర.
తత్తేజం తచ్చైక్యం సమగచ్చతా స్వాహా.
ఓం అతీవ తేజసః కూటం జ్వలంతమివ పర్వతమో దదృశుస్తే సురస్తత్ర జ్వాలా వ్యాప్త దిగంతరౌ స్వాహా.
ఓం అతులం తత్ర తేజసః సర్వదేవ శరీరం ఏకస్థం తదపూర్ణారి వ్యాప్తలోకత్రయం త్విషా స్వాహా.
ఓం యథవోచ్చాం భవంతే భవాన్ కేశ బాహవో విష్ణుతేజసా స్వాహా.
స్వాహా స్వాహా స్వాహా.
నమశ్చండికాయ నమః.